Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఎవరైతే ప్రయాణం అయితే చేయ చేయాలనుకుంటారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. అయితే మీరు APSRTC బస్సులో మీరు ప్రయాణం చేయడానికి మీరు బస్సు ఎక్కి టికెట్ తీసుకుంటారు. అలా కాకుండా మీరు ఆన్లైన్లోనే మీరు మీ మొబైల్లోనే మీరు ముందుగా బుక్ చేసుకుని వెళ్ళవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. APSRTC బుక్ టికెట్ల ఇకపై గూగుల్ మ్యాప్లో కూడా, ఇక్కడ రాష్ట్రంలో మనకు గూగుల్తో కలిసి APSRTC బుక్ టికెట్లను గూగుల్ మ్యాప్లో అయితే ప్రారంభిస్తున్నారు. అయితే మొదటగా మనకు విజయవాడ నుండి హైదరాబాద్ రూట్ల పైన పైలట్ ప్రాజెక్టుగా ఏపీ ప్రభుత్వం ప్రారంభిస్తారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రూట్లకైతే ఈ యొక్క బస్ ప్రయాణానికి సంబంధించి బుక్ చేసుకోవడానికి ఇది మొత్తంగా వ్యాపిస్తారు. ప్ర ప్రారంభం వచ్చే వారం నుండి ప్రయోగాత్మకంగా మొదలు పెట్టబోతున్నారు. ముఖ్యంగా మనకు బుకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనే దానిపై మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ గూగుల్ మ్యాప్లో మనకు ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ గమ్య స్థానాన్ని అయితే సెర్చ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఉదాహరణకు మీరు ఉదయ విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, చూపించిన APSRTC బస్ రూట్స్ పైన క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. బుక్ టికెట్, అలాగే బుక్ టికెట్ పైన ఎంపిక చేయాలి, అంటే క్లిక్ చేసి ఓకే చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ చేసి కొనుగోలు అయితే చేసుకోవాలి, అంటే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు ప్రయాణికులకు లాభాలు, వేర్వేరు యాప్స్ ఓపెన్ చేయడం అవసరం లేదు. మనకు బస్సు సమయాలు, మార్గాలు రియల్ టైంలో అయితే తెలుస్తాయి. సేఫ్ డిజిటల్ పేమెంట్స్, ఎక్కడికి ఎక్కాలి, ఎక్కడ దిగాలి అనేది మీకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. అధికారిక మనకు APSRTC డేటా నేరుగా అయితే మనకు ఇక్కడ మ్యాప్స్లో అయితే చూపిస్తుంది. తరువాత మరిన్ని రూట్లు విశాఖపట్నం కానివ్వచ్చు, తిరుపతి కానివ్వచ్చు, కర్నూలు, కడప మరియు ఇతర ప్రధా ప్రధాన రూట్లు కూడా అయితే త్వరలో అయితే చేర్చబడతాయి. సో దీనికి సంబంధించి ప్రయాణించే వారికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు వచ్చే వారం నుండి అయితే మనకు పైలట్ ప్రాజెక్ట్గా అయితే మనకు ఈ విజయవాడ టు హైదరాబాద్ని అయితే పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ప్రభుత్వం అయితే స్టార్ట్ చేస్తారు. మిగిలిన రూట్లు ఏవైతే ఉన్నాయో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే ఇది ప్రయోగాత్మక సక్సెస్ అయితే కనుక మనకి ఏంటంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రారంభించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.